పూజ్య గురువులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆధ్వర్యంలో మహావీర్ హనుమాన్ ట్రస్ట్ ద్వారా సుమారు పది కోట్ల రూపాయల ప్రాజెక్టు వ్యయంతో దివాన్ చెరువు గ్రామం వద్ద జాతీయ రహదారిని ఆనుకుని నూట డెబ్బై ఒక్క అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నిర్మించడానికి సంకల్పించినట్లు జక్కంపూడి విజయలక్ష్మి వెల్లడించారు. స్థానిక సంహిత డిగ్రీ కళాశాలలో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన తూర్పు గోదావరి జిల్లాకు ముఖద్వారంగా ఉన్న రాజానగరం నియోజకవర్గంలోని దివాన్ చెరువు గ్రామం వద్ద ఏడవ తేదీ బుధవారం ఉదయం పుష్యకృష్ణ ద్వాదశి నక్షత్రయుక్త మీనాలగ్నంలో ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పది గంటల పదమూడు నిమిషాల మధ్య ప్రపంచంలోనే ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహానికి శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుందన్నారు. గణపతి సచ్చిదానంద స్వామీజీ చేతుల మీదుగా జరిగే ఈ కార్యక్రమానికి భక్తులందరూ ఆహ్వానితులేనని తెలిపారు. జాతీయ రహదారి మీదుగా ప్రతిరోజు వేల సంఖ్యలో వాహనాల్లో ప్రయాణికులు, ప్రజలు ప్రయాణిస్తూ ఉంటారని, వారందరికీ ఈ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని, వారు క్షేమంగా గమ్యస్థానం చేరేలా సంకల్పించామన్నారు. రాజానగరం నియోజకవర్గం పరిధిలోని ఇటీవల ఆధ్యాత్మిక కార్యక్రమాలను అత్యధికంగా నిర్వహిస్తున్నామని వివరించారు. ఉమా మార్కండేయేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ ఇన్నపూరి దీపు మాట్లాడుతూ అతి పెద్దదైన ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడే ఉండాలని సంకల్పించామని, ఎమ్మెల్యే జక్కంపూడి రాజా సహకారంతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందని పేర్కొన్నారు. గౌతమఘాట్ ఆధ్యాత్మిక సంస్థల అధ్యక్షుడు తోటా సుబ్బారావు మాట్లాడుతూ ఆ హనుమాన్ ఆశీస్సులతో ప్రజలందరూ ఆనందంగా ఉండాలనే లక్ష్యంతో ప్రారంభమైన ఈ కార్యక్రమానికి అందరూ సహకరించాలని కోరారు. కార్యక్రమంలో doctor Lanka Satyanarayana, Ashwin Jawar, Y K L, K L N Veerababu, Indukuri Ramaraju, Medi Trimurthulu తదితరులు పాల్గొన్నారు.
దీనికి విరాట్ శ్రీ ఆంజనేయ స్వామి అనేటటువంటి పేరు పెట్టడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నూట డెబ్బై ఒక్క అడుగులు, మనకి నూట డెబ్బై ఐదు అడుగులు వరకు ఏవియేషన్ వాళ్ళు పెర్మిషన్ ఇవ్వడం జరిగింది. అంటే పక్కనే దగ్గరలో ఎయిర్పోర్ట్ ఉండటం వల్ల ఎయిర్పోర్ట్ ఉండటం వల్ల నూట డెబ్బై ఒక్క అడుగులకి వాళ్ళు పెర్మిషన్ ఇవ్వటం జరిగింది. ఒకవేళ ఇంకా ఎత్తు కావాలనుకుంటే ఒకటో అరవై పెంచుకునేటటువంటి విధానంలోనే ఈ కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. సెవెన్ టు ఎయిట్ క్రోర్స్ అంటే మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి పది కోట్లు అవుతుందండి. పది కోట్ల బడ్జెట్ అంటే ఇంకా అది ముఖద్వారం కింద ఉంది రాజధాని నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లాకి, కొత్తగా ఏర్పడిన జిల్లాకి. అందుచేత అందులో ఎంటర్ అయిన ప్రతి ఒక్కరూ క్షేమంగా జర్నీ చేయాలి, గమ్యం చేరాలి అనేటటువంటి సత్సంకల్పంతో దీపు కానీ, రాజా కానీ, అశ్విన్ కానీ, సుబ్బారావు గారు మొత్తం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచన చేయటం జరిగిందని చెప్పేసి తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.
ఈ మన రాష్ట్రంలోనే, మన దేశంలోనే ప్రప్రథమంగా నూట డెబ్బై ఒక్క అడుగు నిర్మాణం జరుగుతుంది. దీని యొక్క నిపుణులు సలహా తీసుకునే చేస్తున్నాం. మీరు దీంట్లో ఏ రకమైన సందేహం లేదు. చేసింది శాస్త్రీయంగా ఉండేలాగా అమ్మ ఆలోచన విధానం ఏంటంటే రాజమండ్రి సురక్షిత పరిసర ప్రాంతాలంతా సస్యశ్యామలంగా ఉండాలంటే ఆ హనుమాన్ ఆశీస్సులు ఉండాలని ఆలోచనతో ఈ నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణానికి అందరూ భాగస్వాములే, అందరూ దీని యొక్క ప్రాముఖ్యత కాపాడుకుంటూ మన భక్తు రామ భక్తుల్ని కాపాడుకుంటూ రామ భక్తు హనుమాన్కి ఈ మన సజీ సంజీవుడు ఎప్పుడు జీవించే ఉంటాడు. ఆయన ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతాడు. అందు గురించి ఆయన ఆశీస్సులు మీ అందరికి కావాలని, మా అందరికి కావాలని ఆశిస్తాం.
దత్తపీఠం వారు వాళ్ళు కూడా కోరిక ఉందంటే ఆంజనేయ స్వామి విగ్రహం కట్టాలని, మనం ఒకసారి స్వామీజీని కలుద్దామని ఆ రోజు రాజాగారు స్వామీజీ గారి దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత ఒకసారి మైసూర్ రమ్మని దత్ మన పెద్ద స్వామీజీ గారిని కలుద్దాం అని రాజాగారు నేను అశ్విన్ వెళ్ళడం జరిగింది. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న బడ్జెట్ అనుకున్నాం, చాలా పెద్ద బడ్జెట్ అని తర్వాత తెలిసింది. తెలిసిందే అమ్మగారు అయ్యప్ప స్వామి గుడి ఎంత సింగిల్ హ్యాండ్గా ఆవిడే ఎంత ఇచ్చేశారో, అలాగే అందరం కలిసి ఒక ట్రస్టీ కింద ఫామ్ అయ్యి అలాగే ఏడో తారీఖున శంకుస్థాపన ముహూర్తం పెట్టాం. పెద్ద గురువు గారు రావడం అంటే చాలా విశేషం. అసలు అక్కడ దేనికి రారు, ఈ ప్రత్యేకంగా శంకుస్థాపనకి రావడం జరుగుతుంది.